హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసి మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు వీడియోలో నేను ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మన హెయిర్కి సంబంధించి ఒక మంచి హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకున్న వైట్ హెయిర్ అనేది ఈజీగా పోగొట్టుకోవచ్చు అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా, హెయిర్ డైస్ లేకుండా న్యాచురల్గా మనకున్న వైట్ హెయిర్ని బ్లాక్ కలర్లో ఎలా చేంజ్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, చాలా మంది బయట దొరికే కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ కానీ లేదంటే కెమికల్స్ ఉన్న హెయిర్ క్రీమ్స్ కానీ ఇట్లాంటివి యూజ్ చేస్తున్నారండి. వైట్ హెయిర్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి చాలా మంది హెన్నా కూడా పెడుతున్నారనమాట. హెన్నా పెట్టడం వల్ల మన హెయిర్కి చాలా మంచిదండి. బట్ హెయిర్ డైస్ మాత్రం, హెయిర్ కలర్స్ మాత్రం అస్సలు మంచివి కాదండి. ఎవరైనా సరే న్యాచురల్గా దొరికేవి మనకి ఇటువంటి హెయిర్ ఆయిల్స్ కానీ లేదంటే హెయిర్ ప్యాక్స్ కానీ ఉంటాయి కదా, అట్లాంటివి యూజ్ చేయండి. అలాంటివి మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయి అనమాట. ఓకేనా? సో అట్లాంటివి యూజ్ చేయండి. కానీ బయట దొరికే కెమికల్స్ ఉన్న పౌడర్స్ కానీ క్రీమ్స్ కానీ ఏమి యూజ్ చేయకండి, కలర్స్ లాంటివి. ఎందుకంటే అవి మన హెయిర్ని చాలా చాలా డ్యామేజ్ చేస్తాయి అనమాట. మనకు తెలియకుండానే హెయిర్ ఫాల్ ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇన్స్టెంట్గా మనకి హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే అది తర్వాత చాలా రకాల ప్రాబ్లమ్స్కి వెళ్తుంది అనమాట. ఓకేనా? మొత్తంలో మనకి కెమికల్ ఉంటుంది కాబట్టి సో తప్పకుండా మీరు ఇటువంటి న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి యూజ్ చేయండి. మ్యాక్సిమం మనకి ఎంతో కొంత ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి.
దీన్ని తయారు చేసుకోవడానికి ఫస్ట్ అండ్ మెయిన్గా తీసుకున్నది వచ్చేసి గుంటగలగరాకు అనమాట. ఇది చాలామందికి ఐడియా ఉండే ఉంటుందండి, భృంగరాజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి విలేజెస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఆకు వల్ల మన హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అసలు మనం ఊహించలేమండి, అంత మంచిదన్నమాట. న్యాచురల్ కలర్ని అందిస్తుంది మన హెయిర్కి. అలానే హెయిర్ గ్రోత్ బాగుండేలాగా, హెయిర్ అనేది మంచి సిల్కీగా స్మూత్గా ఉండేలాగా పనిచేస్తుంది ఈ భృంగరాజ్ మొక్క అనేది. చూస్తున్నారు కదండి, ఇది నేను తీసుకోవడానికి చాలా ట్రై చేశాను మీకు ఈ వీడియో చేసి పెట్టడానికి. అండ్ చాలామంది నాకు ఇప్పటికే కామెంట్స్లో న్యాచురల్ కలర్ కావాలి హెయిర్కి, ఎటువంటి కెమికల్స్ డైస్ వద్దు మాకు అనుకున్న వాళ్ళు చాలామంది కామెంట్స్లో పెట్టారనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. బట్ వీడియో చేసి పెట్టడానికి కొంచెం లేట్ అయిందండి, ఎవ్వరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఈ భృంగరాజ్ మొక్క అనేది నాకు తొందరగా దొరకలేదనమాట. లేట్ అయినా పర్లేదు, ఒక మంచి వీడియో మీ అందరికీ హెల్ప్ అయ్యే వీడియోనైతే షేర్ చేద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేశాను. ఇప్పుడు నాకు ఈ మొక్క దొరికింది. ఈ మొక్కను మనం కనిపెట్టడం కూడా చాలా ఈజీ అనమాట. ఏం లేదండి, ఈ మొక్కకి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉంటాయి అనమాట. వైట్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా,
మళ్ళీ ఇవి ఎండిపోయిన తర్వాత మనకి సీడ్స్ లాగా తయారవుతాయి అన్నమాట. సో ఇప్పటికే ఒక చిన్న డౌట్ అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది ఈ వీడియో చూస్తున్న వారికి, మీకు ఈ మొక్క దొరకడమే ఇంత కష్టం అయిపోయింది, మేము సిటీలో ఉంటున్నాం, మరి మాకు ఎలా దొరుకుతుంది మొక్క, మేము పల్లెటూర్లకు వెళ్ళి తెచ్చుకోవాలా అని చాలామంది డౌట్ వస్తూ ఉంటుంది కదా. అయితే మనకి ఇది ఈజీగా ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అనమాట. మనకి ఆన్లైన్లో వీటి యొక్క సీడ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా ఉంటాయి అనమాట వీటి యొక్క సీడ్స్ అనేవి. ఆన్లైన్లో మీరు భృంగరాజ్ సీడ్స్ అని సెర్చ్ చేస్తే సరిపోతుంది. వీటి యొక్క సీడ్స్ అనేవి ఈజీగా కనపడతాయి. మనం చక్కగా వాటిని తీసుకొచ్చుకొని ఇంట్లో కుండీల్లో పెంచుకోవచ్చు, ఈజీగా గ్రో అవుతాయి అనమాట. లేదంటే మీరు విలేజెస్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కూరలు అమ్మే వాళ్ళు ఉంటారు, ఆకుకూరలు అట్లాంటివి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగినా ఎంచక్కా తెచ్చిస్తారు. ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే అడిగి చూడండి, ఓకేనా. ఇప్పుడున్న రోజుల్లో మనం దేనికోసమైనా అస్సలు ఇబ్బంది పడాల్సిన పని లేదండి. చిన్న వస్తువైనా సరే మనకి దగ్గరలో ఎక్కడ దొరకట్లేదు అనుకుంటే ఆన్లైన్లో ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అది సీడ్స్ అయినా లేదంటే ఇంకేదైనా సరే ఈజీగా తెప్పించుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకు ఆకైతే ఉంటుంది, వీటికి ఫ్లవర్స్ కూడా ఉంటాయి అనమాట. వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, మీకు దగ్గరలో ఎక్కడున్నా ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇలా నీట్గా ఆకును తెంపుకున్న తర్వాత ఒకసారి వాటర్లో పెట్టి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇది మనకి ఎక్కువగా పొలం గట్లమ్మటి కనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువగా డస్ట్ పడిపోయి ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఇచ్చింగ్ లాంటిది వస్తూ ఉంటుంది అనమాట, డస్ట్ ఉండిపోయి. అందుకని చెప్పేసి ఒకసారి నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు. ఈ ఆకు ఎంత పవర్ఫుల్లో మీకు చూపించడం కోసం ఇక్కడ నేనైతే కొంచెం ఆకును తీసుకొని చేతి వేలతో నలిపి చూపిస్తున్నానండి. మీకు అర్థమవుతుంది కదా వీడియోలో. ఇది మన చేతి వేలకు అంటుకుందంటే అంత ఈజీగా దీని కలర్ అనేది పోదనమాట, చాలా బ్లాక్ అయిపోతూ ఉంటాయి చేతులు అనేవి. సో ఇది మనం మిక్సీ పట్టేసిన తర్వాత కూడా స్పూన్ తోటి తీసుకొని వేరొక బౌల్లో వేసుకోండి. మనకి కలర్ అనేది చేతులు అలానే పట్టుకొని ఉంటుంది, అందుకని చెప్పేసి అంత ఈజీగా పోదు. చూడండి, ఇలా ఆకుని మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే వేరొక బౌల్లోకి వేసుకుంటున్నానండి. నేనేంటంటే ఇక్కడ స్పూన్తో వేయకుండా చేతితో వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఆ కలర్ అనేది అర్థం అవ్వాలని చెప్పేసి. మీరైతే స్పూన్ తోటి వేసుకోండి, లేకపోతే చేతికి కలర్ పట్టుకుంటుంది, చెప్పా కదా మీకు ఇందాక. ఇలా నీట్గా ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇక ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ నేను ఆయిల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట హెయిర్ కోసం. ఇవి ఎందుకు అంటే మన హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉండడానికి చెప్పే కదండి మీకు స్టార్టింగ్లో. అలానే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి అన్ని విధాలుగా మన హెయిర్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా చెక్ పెట్టేస్తుంది అనమాట ఈ హెయిర్ ఆయిల్ అనేది. అందుకనే ఇక్కడ నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే కలోంజీ సీడ్స్ అనమాట. కలోంజీ సీడ్స్ వల్ల మనకున్న వైట్ హెయిర్ అనేది ఈజీగా బ్లాక్ అయిపోతుంది. అండ్ న్యూగా కొత్తగా గ్రోత్ అయ్యే హెయిర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా వైట్గా రాకుండా బ్లాక్గా వచ్చేలాగా పనిచేస్తుంది అనమాట kalonji seeds పౌడర్ అనేది. ఇవి కూడా మనకి ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయండి, పెద్ద కాస్ట్ కూడా ఏముండవు, చాలా తక్కువ కాస్ట్కే వచ్చేస్తాయి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను ఈ కలోంజీ సీడ్స్ని అయితే యూజ్ చేశాను. అప్పుడు చాలా కామెంట్స్ వచ్చినాయి నాకైతే, ఈ కలోంజీ సీడ్స్ అంటే ఏంటి, నల్ల జీలకర్ర అని అడుగుతున్నారండి. కలోంజీ సీడ్స్ అంటే ఆనియన్ సీడ్స్ అనమాట, ఉల్లిపాయ విత్తనాలు, క్లియర్ కదా. సో వీటిని మనము యూజ్ చేయడం వల్ల మనకున్న వైట్ హెయిర్ అనేది ఈజీగా పోతుంది. అండ్ న్యూగా కొత్తగా వచ్చే హెయిర్ ఉంటుంది కదా, దాన్ని కూడా వైట్గా రాకుండా బ్లాక్ కలర్లో వచ్చేలాగా పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి హెయిర్ స్మూత్గా ఉండడం కోసం అండ్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం కొన్ని మెంతులు అనమాట.
1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు లీవ్స్ అనమాట. కనిపిస్తున్నాయి కదండి, గోరింటాకు అనమాట ఇది. సో దీన్ని వేయడం వల్ల మన హెయిర్ అనేది మంచి షైనీగా కనిపిస్తుంది అండ్ స్మూత్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు అనేది మన హెయిర్కి ఎంత హెల్ప్ అవుతుందో మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కాబట్టి నేనైతే చెప్పట్లేదండి. ఇవన్నీ కూడా మనకి న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకి దగ్గరలో దొరికే ఐటమ్స్ అనమాట. ఇప్పుడు వీటన్నిటిని యూజ్ చేసి ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా ఒక పెద్ద గిన్నెని పెట్టుకోవాలండి. చిన్న గిన్నె అయితే వద్దు, మీరు కొంచెం ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్న కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా పొంగిపోతుంది అనమాట. ఇవి ఉన్నవన్నీ కూడా యాడ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆయిల్ పొంగిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గిన్నెని పెట్టుకున్నాక ఇక్కడ నేనైతే ఫస్ట్ కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి నువ్వుల నూనె అనమాట. సేమ్ క్వాంటిటీలో తీసుకోండి ఆయిల్స్ రెండు కూడా, ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు. సేమ్ క్వాంటిటీ అంటే ఒక కప్పు కొబ్బరి నూనె తీసుకుంటే ఇంకో కప్పు నువ్వుల నూనె తీసుకోండి, పర్లేదు. ఇలా ఈక్వల్ క్వాంటిటీలో ఈ 2 ఆయిల్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను ఆముదంని యూజ్ చేస్తున్నాను. ఈ ఆముదంని యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన హెయిర్ గ్రోత్ అనేది చాలా స్పీడ్గా ఫాస్ట్గా ఉంటుంది అనమాట రిజల్ట్ అనేది. అందుకని చెప్పేసి ఈ ఆముదంని కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసేయండి. న్యాచురల్ అనమాట, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ ఆముదంని నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసుకుని ఇవన్నీ కూడా ఒక పక్కన ఉంచుకొని ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవడమే. ఇవన్నీ కూడా యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ ఆపేసుకోండి. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది ఎంత పైకి వచ్చేస్తుందో పొంగుతూ ఈ విధంగా వస్తుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోండి ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా. అందుకే మీకు స్టార్టింగ్లో నేను పెద్ద గిన్నె పెట్టుకోమని చెప్పాను అనమాట. కొంచెం తయారు చేసుకున్న కాస్త పెద్ద గిన్నెనే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇవి యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా మనకి ఆ పొంగంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా ఆయిల్ అంతా కూడా మరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. లాస్ట్లో ఇక్కడ నేను భృంగరాజ్ పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకున్నాను. కనిపిస్తుంది కదా, అదే అండి గుంటగలగర ఆకు పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా మనకి బాగా మరగాలి. మినిమం మనకి హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది అనమాట ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి. ఎందుకు అంటే కనుక ఇందులో మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా పచ్చివి అనమాట. మనం ఎక్కువసేపు ఆయిల్లో ఇవి మరిగించుకోలేదనుకోండి, మనం బయట స్టోర్ చేసుకున్నప్పుడు త్వరగా పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఆయిల్ ఎక్కువ రోజులు మనకి పాడవకుండా బయట కొనుక్కున్న ఆయిల్ లాగా ఉండాలి అంటే మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మరిగించుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది బయట స్టోర్ చేసుకోవడానికి అవుతుంది. అంతే కదండి, ఇలా ఎక్కువసేపు మరిగించుకోవడం వల్ల మనకి ఇంకో బెనిఫిట్ కూడా ఉందన్నమాట. మనకి ఇందుట్లో ఉండే ఆ మెడిసిన్ వాల్యూస్ మొత్తం కూడా మనకి ఆయిల్లోకి వచ్చేస్తాయి. అందుకని ఓకేనా. చూడండి, ఆయిల్ అనేది చక్కటి గ్రీనిష్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ ఆయిల్ అంతా కూడా ప్రిపేర్ అవ్వడానికి వచ్చేసింది. ఇక ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. అంటే లోపల ఉన్న పల్ప్ అంటే పిప్పి లాంటిది ఉంటుంది కదండి, ఆకులు అలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ కూడా రాకుండా చక్కగా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోండి. అలా వేడిగా ఉన్నప్పుడు ఎందుకు ఫిల్టర్ చేసుకోవాలి అంటే మనకి వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. లోపల ఉన్న ఆకులు అలాంటివి చల్లారిపోయింది అనుకోండి, లోపల ఉన్న ఆకులంతా కూడా ఎక్కువగా ఆయిల్ని తీసేసుకొని మనం ఫిల్టర్ చేసుకున్నప్పుడు ఆయిల్ తక్కువగా వస్తుంది.
పూర్తిగా
సో that మనకి వేస్ట్ అనేది ఎక్కువగా అవుతుంది అనమాట ఆయిల్ అనేది. అందుకని ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఆయిల్ అంతా కూడా నీట్గా తీసేసుకోండి. ఇది తీసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడంటే అప్పుడు మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ ఆయిల్ అనమాట. మనకి వాడగానే 1 మంత్లోనే చక్కటి రిజల్ట్ అయితే కనిపిస్తుంది హెయిర్ పైన. ఫ్రెండ్స్, ఇంకో చిన్న విషయం అండి, ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులో మీరు మందార పువ్వులు ఉంటాయి కదా, రెక్క మందార పువ్వులు రెడ్ కలర్వి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకు టైంకి దొరకలేదు, అందుకే వీడియోలో చూపించలేదు. సో మీ దగ్గర ఉంటే కనుక అవి కూడా యాడ్ చేసుకోండి.
చూసారు కదండి హెయిర్ ఆయిల్ అనేది ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో, మంచి గ్రీనిష్ కలర్లో భలే ఉంది కదా హెయిర్ ఆయిల్ అనేది.
కదండి.
న్యాచురల్గా మనకున్న వైట్ హెయిర్ని పోగొట్టుకోవడానికి ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే కనుక మనం నైట్ టైం అయితే దీన్ని అప్లై చేసుకొని మార్నింగ్ మనం తలస్నానం చేసుకోవచ్చు అనమాట. మనం యూజ్ చేసే షాంపూ ఉంటుంది కదా, దాన్ని పెట్టి తలస్నానం చేసుకోవచ్చు ఎంచక్క. లేదు అంటే మనం డైలీ ఆయిల్ పెట్టుకుంటాం కదా హెయిర్కి, అలా కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పిల్లలు, పెద్దవాళ్ళు, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, వైట్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా దీన్ని ఎంచక్క యూజ్ చేయొచ్చు. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా హెర్బల్గా తయారు చేసుకున్న హెయిర్ ఆయిల్ అనమాట ఈ హెయిర్ ఆయిల్. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. బ్యూటీ టిప్స్, అలానే హెయిర్ గ్రోత్కి సంబంధించిన టిప్స్, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఈ ఆయిల్ని నేను ఇప్పుడు హెయిర్ మొత్తం కూడా ఎలా పట్టేలాగా మన స్కాల్ప్ దగ్గర నుంచి కింద చివరి వరకు ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా చూసేయండి, ఎంచక్క అలా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, నాకైతే ఎక్కువగా వైట్ హెయిర్ అనేది లేదండి, కనిపిస్తుంది కదా. నేను న్యాచురల్గా ఇటువంటి ఆయిల్స్ కానీ ప్యాక్స్ కానీ వేస్తూ ఉంటాను అనమాట హెయిర్కి. హెయిర్ డైస్ కానీ కలర్స్ కానీ అసలు లేను, నాకు చాలా భయం అనమాట అవి వేయడం కూడా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడు ఆయిల్ని ఎలా అప్లై చేసుకుంటానో చూసేయండి. ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల నా హెయిర్ అనేది 1 మంత్లోనే చక్కగా రిజల్ట్ అయితే అర్థమైపోయింది అనమాట. నాకైతే చాలా బాగా యూజ్ అయిందండి.
చూసారు కదండి, సింపుల్గా ఈజీగా హెయిర్ మొత్తం పట్టేలాగా ఆయిల్ని మాత్రం ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టుకున్న తర్వాత మినిమం 5 అవర్స్ అయినా మనకి ఈ విధంగా ఆయిల్ అనేది హెయిర్కి ఉండాలన్నమాట. ఆ తర్వాత మనం తలస్నానం చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆయిల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అండి మినిమం ఒక 15 మినిట్స్ వరకైనా మనము హెడ్ మసాజ్ లాంటివి చేసుకోవాలన్నమాట. అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, అప్పుడు మనకి రూట్స్ నుంచి కూడా చక్కగా మనకి హెయిర్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి
హెయిర్కి మొత్తం కూడా పెట్టుకోవాలి. ఇలా మీరు వీక్లీ వన్స్ అయితే పెట్టుకోండి. 1 మంత్లోనే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. పిల్లలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట ఈ ఆయిల్ అనేది. ఓకేనా? వైట్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ సరిగ్గా లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ఆయిల్ని యూజ్ చేయండి.
ఇప్పుడున్న రోజుల్లో మనకున్న వైట్ హెయిర్ని పోగొట్టుకోవడానికి ఈ ఆయిల్ అనేది చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు అండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Bye bye.